రామ్మా రామ్మా.
ఆ, రండి, వచ్చేసేయండి.
అండ వెయ్యమ్మ.
ఏడు వినాయకుడు పక్కరా తీ మైకిల్.
ఎవరు మీది?
Okay sir.
గతంలో ఎప్పుడూ లేనటువంటి వరద వేమూరు నియోజకవర్గంలోని కొల్లూరు, భట్టిప్రోలు మండలాల్లోని లంక గ్రామాలను చుట్టుముట్టింది. నాలుగు రోజుల నుంచి ఇరవై గ్రామాలు, లంక గ్రామాలు జల దిగ్బంధంలో ఉండిపోయినాయి. ఇప్పుడిప్పుడే ఆ వరద ఉధృతి తగ్గిపోయి గ్రామాలు కుదుట పడతా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో చాలా అప్రమత్తంగా ప్రజలు ఉండాలి. ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది, అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉంది. వరదకు ముందు ముందు జాగ్రత్తలు తీసుకున్నాం. వరద తగ్గిన తర్వాత రాబోయే విపత్కర పరిస్థితుల నుంచి బయటపడటానికి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇలా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఇవాళ అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారు ఒక స్ఫూర్తిని ఇచ్చాడు. ఈ వరదల్లో ఏ విధంగా కష్టపడాలి, పనిచేయాలి, ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండాలి, వాళ్ళకి ఏ విధంగా ధైర్యాన్ని కల్పించాలనే దానిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ గ్రామాల్లో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ శ్రేణులు ఈ నాలుగు రోజులు ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి అనేక రకాలుగా కష్టపడి పనిచేశారు, వాళ్ళకి అండగా ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఒక పది పదిహేను రోజులు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల నుంచి కూడా బయటపడటానికి పశుగ్రాసం కొరత ఉంది. పశువులకి గ్రాసాన్ని అందించాలి, ప్రజలకు నిత్యావసర సరుకులు అందించాలి, మంచినీళ్ళు అందించాలి, పాడైపోయినటువంటి ఎలక్ట్రిసిటీ వ్యవస్థను బాగు చేసుకోవాలి, రోడ్లు, పారిశుద్ధ్యం, వీటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోవడానికి అన్ని రకాలుగా ప్రభుత్వం యంత్రాంగం అంతా సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలు కూడా సహకరించి అప్రమత్తంగా ఉండి ఈ వరదల నుంచి ఎప్పుడూ లేనటువంటి రానటువంటి ఈ వరద ప్రభావం నుంచి స్వాంతన చేకూర్చే విధంగా అందరూ కూడా బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వంతు సహకారం పూర్తిగా ఈ ప్రజలకి ఇచ్చేదానికి అన్ని రకాలుగా కూడా అండదండగా ఉండటానికి మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.